అలాగే మనము చిత్తూరు జిల్లా పుంగనూరు మండలము గొర్రెల సంతలో ఉన్నాము. ఇక్కడ గొర్రెలు దండిగా వచ్చినాయి. వాటి రేట్లేమో అడిగి తెలుసుకుందాం గాయస్. ఇక్కడ వంటకు కావాల్సిన పనిముట్లు అన్నీ ఉంటాయి గొర్రెల సంతలో. బజార్లో పైన తక్కువే ఉంటాయి రేట్లు. కావాల్సిన వాళ్ళు ప్రతి గురువారం గొర్రెల సంతలోకి వస్తే ఇట్లాంటి తీసుకోవచ్చు. ఏం పేరు నా నీ పేరు?
భాష సార్, భాష ఎస్ భాష.
భాష. యా ఊరు మీదే?
పుంగనూరులో.
పుంగనూరేనా? ఇక్కడ కసువు కోసేకి, ఇంటి పనికి కడివేండ్లు, రకరకాల సామాన్లు ఉన్నాయి. టౌన్లో పైన ఇక్కడ కొంచెం తక్కువ రేట్లే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోండి. చూడండి, దండిగా ఉంటాయి, ఏం కావాలన్నా ఉంటాయి. మీకు కావాల్సింది ఏమన్నా ఉంటే వచ్చి తీసుకోండి. టౌన్లో పైన తక్కువ రేటు ఉంటాయి. నా యా ఊరు నా మీదే?
పుంగనూరేనా?
పుంగనూరేనా? ఏం పేరు నీ పేరు?
నా ఖాదర్ భాష.
కాదు భాష. ఆ తాళ్ళు అట్లా చూపి గొర్రెలకే కదా అవి.
గొర్రెలు
ఏం పడతాయి రేట్ అదే?
20 రూపాయలు.
20 రూపాయలా అవే?
ఇవి 20 రూపాయలు.
అవునా? ఇదేనా? ఏం చెప్పినావు?
17 అని చెప్పినా, 17 అని చెప్పినా ఏమో లెక్క ధర అడిగితే ఇస్తాము.
జతనా? 17,500 వెయ్యి. తక్కువ రేటు తగ్గించేది ఉంటుంది, బేరం ఉంటుంది, బేరం ఉంటుంది, బేరం బేరం.
ఏదో ఉంది ఉంటుంది.
ఏం చెప్పినావు నా జత? 30,000. ఏం చెప్పినావు నాదే? 22,000. ఇవి రెండు 42,000. నువ్వు ఏం చెప్పినావునా? 12,500 వెయ్యి.
ఇవేం చెప్పినారు పా బొన్నూరు?
22.
జత 22,500. ఏం చెప్పినావు నా మూడు?
70,000 చెప్తాడా?
మూడు 70,000. హెవీ సైజు ఉన్నాయి పొటేళ్ళు, బేరం ఉంటుంది, వచ్చి చూసి తీసుకోండి. 70,000 అంట మూడు వచ్చి. ఏం చెప్పినావునా?
13,000.
13,000.
లోపల రావుపా,
ఏం చెప్పినావుపా? ఇదేం చెప్పినావా? జత ఏమే? 30,000? 30,000 అంట ఇవి చూడండి. నువ్వు ఏం చెప్పినావునా? జత ఏం చెప్పినావు? 27,500 అంట. ఏం చెప్పినావునా ఈ జత?
31.
31,000. లో ఇదేం చెప్పినావు నా పొన్నూరు? ఏం చెప్పినావా?
17.5 చెప్తాను. 17.5.
17,500. ఏం చెప్పినావుపా?
46 చెప్తున్నా.
జత 46. ఏం చెప్పినావుపా ఇవే జత? 19,000. ఏం చెప్పినావునా?
21 చెప్తే
21,000 జత. ఏం చెప్పినావునా జత ఇవే?
23.
23,000.
ఏం చెప్పినావు జతవే?
ఇవి జత 20,000 చెప్పిందండి.
20,000 జత. ఇట్లా రా, ఇట్లా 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 రా. నువ్వేనా?
నేనే.
ఏం చెప్పినావు జత?
30.
జత 30,000.
30.
ఏ చూసుకొని తక్కువ చెప్తే వస్తారు దండిగా.
మామూలు చెప్పినంత ఇచ్చేలే.
అవునులే, బేరం ఉంటుంది.
ఆడ ఎట్లా చెప్తారో రీజనబుల్ గా 2 రూపాయలు ఎక్కువ పెట్టుకొని చెప్తాం.
వాళ్ళు చెప్పినంత ఎలా ఉండదు, బేరం ఉంటుంది.
2 రూపాయలు ఎక్కువ పెట్టుకొని చెప్తాము, మళ్ళా రీజనబుల్ గా ఇచ్చేస్తాం.
ఏం చెప్పినావు పై జత? యో
ఏయ్,
ఏం చెప్పినావు జత?
45.
45,000 జత అంట. బేరం ఉంటుంది. వాళ్ళు ఏదో చెప్తారు వ్యాపారం కోసము.
రీజనబుల్ గా.
మళ్ళీ రీజనబుల్గా ఉంటుంది మీకు బేరము, అడిగి తీసుకోండి.
ఈ లక్ష్మి అడిగినా తక్కదా నా ఎగబెట్టేది కదా వాళ్ళకే వదిలేమని చెప్పింది. నీకన్నా నువ్వు తక్కువ చేస్తే
ఏం చెప్పినావు పైవే మేకలు? ఎవరు నువ్వేనా? ఏం ఎవరు నువ్వేనా?
మామేనా?
ఏం చెప్పినారు జత?
జత 25,000 చెప్తాను.
జత 25 అంతా పోతులేనా? ఏం చెప్పినావు పావే జత? 390,000.
ఇదేమే చెప్తావా?